కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమాల పట్ల అభివృద్ధి కార్యక్రమాల మీద దోపిడీ, ముఖ్యంగా హౌసింగ్ నిర్మాణం అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ, ఇవన్నీ మీరు చేసినటువంటి కార్యక్రమాలు బయటకు వస్తాయని భయపడుతున్నారా చెప్పాలని అడుగుతున్నాను. చేతనైతే శాసనసభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించండి. ఎక్కడెక్కడైతే నిధులు లేముంది, ఏ ఏ ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలకు మనం నిధులు కావాలో మాతో సహకరించండి. పూర్తి స్థాయిలో మీ వాళ్ళు చేశారా మా వాళ్ళు చేశారా అన్నటువంటి తేడా తేడాలు మా దగ్గర లేవు. మీరు ఆ రకమైన తేడాలు పెట్టుకుని మీరు పని చేయొద్దనే మాటలు మాట్లాడుతున్నారు. అలాంటి మాటలు భవిష్యత్తులో మాట్లాడొద్దని, ఏదైనా సంక్షేమాన్ని సంక్షేమంగా చూస్తాం, అభివృద్ధిని అభివృద్ధిగానే చూస్తాం. పూర్తి స్థాయిలో మాకు సహకరించండి. శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పరిస్థితి, నేను ఒక శాసనసభ్యుడిని మాట్లాడిన తప్ప శ్రీనివాసరెడ్డి గాను బీఆర్ఎస్ పార్టీ నాయకుడు గాను మాట్లాడొద్దని, భవిష్యత్తులో ఇలాంటి మాటలు చేస్తే మాత్రం పరిణామాలు మీరు అనుభవించాల్సి వస్తుంది. అదే పరంగా మీ కార్యకర్తలు లేకపోతే మీకున్నటువంటి కాంట్రాక్టర్లు ఆ రకమైనటువంటి పరిస్థితులకు పోతే మేము కూడా భిన్నమైన వాతావరణంలో ఈ నియోజకవర్గంలో పనిచేయాల్సి ఉంటుందని హెచ్చరిస్తూ భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడొద్దని కోరుతాం. లేవు, వాళ్ళు ఏం సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్తున్నారంటే మీ ద్వంద్వ వైఖరి, మీ అవకాశవాదం, మీ ఏ ప్రభుత్వం ఉన్నా దొంగచాటుగా వ్యవహారాలు చేసేటువంటి మీ వ్యవహారం అంతా మాకు అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ వీటన్నిటికీ అతీతం. ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏవేవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినామో, ఏవేవైతే మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి రైతాంగం మీద ఐదు వందల రూపాయల బోనస్ కానీ మిగతా కార్యక్రమాలను ఏవైతే చెప్పినామో స్పష్టంగా ఆ రోజే చెప్పినాం, వంద రోజుల లోపల ఈ కార్యక్రమాలన్నీ పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అందేటువంటి పరిస్థితి మేము చెప్తా ఉన్నామని చెప్పారు. మాట్లాడితే మీరు ఒకటే మాట్లాడుతారు, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరిగినంత అభివృద్ధి నా నియోజకవర్గంలో జరిగింది. అదే క్రమంలో పదకొండు వేల ఇండ్లు తెచ్చినటువంటి మీరు ఇవాళ ఇండ్ల జాబితాలు గ్రామాల్లో పరిశీలిస్తుంటే ప్రతి గ్రామంలో ఇండ్లు కట్టకుండా బిల్లులు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అది స్పష్టంగా మీకు తెలుసు, మీరే రికమెండ్ చేసినటువంటి సందర్భం. ఇంత దిగజారుడుతనంగా శాసనసభ్యుడికి పనిచేసిన మీరు భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండాలని, మాట్లాడేటప్పుడు అవతల పార్టీ ఏ రకమైనటువంటి పద్ధతిలో వెళ్తుంది దానికి మనం అనుగుణంగా ఉండాలని మాట్లాడుతూ స్పష్టంగా ఇవాళ చెప్తున్నాం. మీరు ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు, మీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ సభలు పూర్తి స్థాయిలో ప్రజలు లబ్ధిదారులకి సంక్షేమం ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతోంది. అలాంటి కార్యక్రమంలో మీరు ఎందుకు పాల్గొంటలేరు? మీ నాయకత్వంలో ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు నిన్న బాన్సువాడలో అభివృద్ధి కార్యక్రమాలని చేపట్టినటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు వాళ్ళ పార్టీ ముఖ్య నాయకుల్ని సమావేశపరిచి పత్రికల్లో మాట్లాడినటువంటి సందర్భంగా ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల్ని మేము ఇవాళ ఖండిస్తూ, ముందుగా శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వయసు మీద వాడి మతి భ్రమించి మాట్లాడుతున్నా లేకపోతే ఒక శాసనసభ్యుడిగా బాధ్యతగా మాట్లాడుతున్నా మాకు అర్థం కావట్లేదు. ఇంకొక మాట నిన్న ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో, గ్యారంటీలు ఇచ్చిందో అవన్నీ కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఇవన్నీ మోసపూరిత వాగ్దానాలు, ఇవి భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలు కాదని మాట్లాడటం ఆయన అవివేక అవివేకానికి నిదర్శనం అని చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు తదుపరి క్రమంలో చంద్రశేఖరరావు ఇద్దరి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఒక ఐదారు పోర్ట్ఫోలియోలు మంత్రిగా, కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వాలు ఏ రకంగా వాటిని నడిపించారు, ఇవాళ ఈ ప్రభుత్వం ఏ ఏ రకంగా నడిపించగలదు అన్నటువంటి తెలియని వ్యవహారంగా ఆయన మాట్లాడటం అనేది మూర్ఖత్వానికి నిదర్శనం అంటారు. రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఒక క్రమమైన పద్ధతిలో తీసుకొచ్చి మా అధినేత్రి సోనియా గాంధీ గారితో ప్రజలకు అవసరమైనటువంటి ఒక ఆరు గ్యారెంటీలని, మిగతా కొన్ని మేనిఫెస్టోల అంశాలను పెట్టి, ముఖ్యంగా రైతాంగం, తర్వాత బడుగు బలహీన వర్గాలు, తర్వాత పరిశ్రమల రంగం, ఒక నిర్దిష్టమైనటువంటి రుణమాఫీ లాంటి మంచి కార్యక్రమాలు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో వాళ్ళు ఖాళీ ఖజానా విడిచిపెట్టినప్పటికీ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాల్ని ఏ రకంగా చేయగలదో వాటిని ఎన్నికల కంటే ముందుగానే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి నేను చేయగలనటువంటి ధైర్యంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నడిపించిన తీరుకి రేవంత్ రెడ్డి గారిని ఇవాళ మేము మా నాయకత్వాన్ని గొప్పగా చెప్తూ శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. మాట్లాడే ముందు కాస్త వయసు ఎంత వచ్చింది మనకు, ఏ వయసులో ఉన్నాం, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో బాన్సువాడలో మరి ఇన్ని పర్యాలు గెలిచినాం అనేటువంటి దాన్ని ఒకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ, ఏ కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి విద్యుత్ ఇవ్వాలంటే ఆ తీగల్లో కరెంటు ఉండదన్నప్పుడు మీరు ఆయన వెంటున్నటువంటి సందర్భం. మరి రెండు వేల నాలుగులో మరి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మరి మా పార్టీ అధికారంలోకి వచ్చినట్ట అదే ఉచిత విద్యుత్తు ఉచిత విద్యుత్తు అంత ముందుకున్నటువంటి విద్యుత్ బకాయిలు మాఫీ చేసి ఈ రాష్ట్రంలో కరెంట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా ఇవాళ చెప్తారు.
గ్రామాల వారిగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏదైతే గ్రామ సభలు నిర్వహిస్తూ పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు మన ప్రజలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఏవైతే సంక్షేమ కార్యక్రమం ప్రకటించిందో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మార్గదర్శకత్వం, ఈరోజు రేవంత్ రెడ్డి గారి మార్గ మార్గదర్శకత్వం అని చెప్తూ ఆ రోజు కూడా మేము చెప్పకుండానే గృహ నిర్మాణ రంగంలో కానీ అన్ని రకాల రేషన్ కార్డులు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఒక్క కార్యక్రమం కాదు, మేము చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏ రకంగా పూర్తి చేసినామో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అవే సంక్షేమ ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు మా మేనిఫెస్టోలో చెప్పినామో.